लिया़त हुसैन इंचार्ज डायरेक्टर तेलंगाना स्टेट उर्दू अकाडमी ऑनरेबल चेयरमैन तेलंगाना स्टेट उर्दू अकाडमी जनाब ताहिर बिन हमदान साहब की हिदायत पे मैं आज बोधन और निज़ामबाद के दौरे पे हूँ बोधन में जो कदीम उर्दू घर कम शादी खाना था इसका दौरा करें हैं चेयरमैन साहब के साथ में और तमाम यहाँ के लोकल ऑफिसर्स और पॉलिटिशियंस वगैरह थे आपकी मौजूदगी में मीडिया के सामने हम लोग ये दौरा किए हैं बताया जा रहा है कि इस पर सात साल पुरानी एक कमेटी है तो इन कलेक्टर साहब से एम साहब से बात करके वो कमेटी को डिजॉल्व करके कुछ नई कमेटी बनाएंगे और इसको किस तरीके से डेवलप कर सकते जो मकसद से ये शादी खाना बनाया गया था माइनार्टीज़ जो पसमंदा है गरीब घराने से है वो लोग शादी वगैरह करने के ये उर्दू घर कम शादी खाना हुकूमत कायम करी थी फिर से वो ऑब्जेक्ट को फुलफ़िल करने के इन पुराना जो भी स्टेटस रहा ये उर्दू घर कम शादी खाने का वो स्टेटस लौटा के फिर से एक मरतबा तमाम आवाम के इस्तेमाल के लिए इसको जारी रखें जजाको दान ఇప్పుడు నువ్వు ఈరోజు షెడ్డు నీది అన్నావు ఇంకా కొంతకాలం అయితే ఈ భూమి నాది అంట ప్రభుత్వానికి సంబంధమే లేదంట కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇప్పటికైనా కాస్త కష్టపడి మళ్ళీ మన ఏ మాట మాటికి అదే చెప్తున్నాను చూడు నాకు కాదు మీకు కాదు చైర్మన్ గారికి కాదు కావాల్సింది ఏ ఏ పర్పస్ గురించి దీన్ని మనం నిర్మించుకున్నామో ఆ పర్పస్ ఖర్చు నేను ఒక చిన్న రిపోర్టర్ లోకల్ అయితే నేను వితౌట్ అనే ప్రూఫ్స్ అంటే కన్ఫర్మ్ లేని చెప్పాను అనుకుంటాను నేను ఇవాళ వరకు ఇది ఇది తీసే కొన్ని కాల్ వాళ్ళే ఓలేవి బోలే భయ్య అమరాయం లేక చలి బోలే బోలే నేనే నేను డైరెక్టర్ సెక్రటరీ తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ లియాహత్ హుసేన్ నా పేరు మా ఉర్దూ అకాడమీ గౌరవ అధ్యక్షులు మన తాహెర్ బిన్ హమ్దాన్ గారి ఆదేశాల మేరకు నేను ఈరోజు మా ఉర్దూ అకాడమీ స్టాఫ్ మొత్తాన్ని తీసుకొని ఒక టీమ్గా ఏర్పాటు చేసుకొని చైర్మన్ చైర్మన్ గారి అధ్యక్షతన బోధను మరియు నిజామాబాద్ ఉర్దూ గర్కం షాదీ ఖానాస్కి విజిట్ చేయడం జరిగింది ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ బోధన్ ఉర్దూ గర్కం షాదీ ఖానాలో ఉన్నాము ఇది డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది దీనికి పూర్వ వైభవం తీసుకురావడానికి ఏ పర్పస్ గురించి అయితే ప్రభుత్వము దీన్ని నిర్మించిందో అదే విధంగా దీన్ని పునర్నిర్మించుకొని మళ్ళొకసారి ఇది ముస్లిం సోదరులకి వారి వివాహ కార్యక్రమాలు చేసుకోవడానికి పనికి వచ్చేటట్టు చేయాలని ఒక సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఉన్న కమిటీ ఏడు సంవత్సరాల క్రితము కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన కమిటీ దాని కాలం అయిపోయినది ఆ కమిటీ ప్లేస్లో కొత్త కమిటీని ఏర్పాటు చేసుకొని లోకల్గా ఉండే మున్సిపాలిటీ వాళ్ళందరి మిగతా అధికారుల సహాయ సహకారాలు తీసుకొని మళ్ళీ ఈ షాదీఖానాన్ని పునర్నిర్మించుకొని మరొకసారి ఉపయోగంలోకి తీసుకురావడం జరిగింది షేక్ లియాఫత్ హుసేన్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ తెలంగాణ స్టేట్ ఫుడ్ అకాడమీ ఆనరబుల్ చైర్మన్ తెలంగాణ స్టేట్ ఫుడ్ అకాడమీ జనాబ్ ताहिर बिन हमदान साहब की हिदायत पे मैं आज बोधन और निज़ामबाद के दौरे पे हूँ बोधन में जो कदीम उर्दू घर कम शादी खाना था इसका दौरा करें हैं चेयरमैन साहब के साथ में और तमाम यहाँ के लोकल ऑफिसर्स और पॉलिटिशियंस वगैरह थे आपकी मौजूदगी में मीडिया के सामने हम लोग ये दौरा किए हैं बताया जा रहा है कि इस पर सात साल पुरानी एक कमेटी है तो इन कलेक्टर साहब से एम आर साहब से बात करके वो कमेटी को डिज़ोल्व करके कुछ नई कमेटी बनाएंगे और इसको किस तरीके से डेवलप कर सकते जो मकसद से ये शादी खाना बनाया गया था माइनार्टीज जो पसमंदा है गरीब घराने से है वो लोग शादी वगैरह करने के ये उर्दू घर कम शादी खाना हुकूमत क़ायम करी थी फिर से वो ऑब्जेक्ट को फुलफ़िल करने के इन पुराना जो भी स्टेटस रहा ఏ ఉర్దూ గర్ కప్ షాదీ కా ఓ స్టేటస్ లోట్ కే ఫిర్సే ఏక్ మర్తబ తమాం అవామ్కి ఇస్తమాల్కి వెళ్ళి ఇసుకు జారీ రక్కింది జాకర్ ఇప్పుడు దాని మీద కన్ను పడింది ఇప్పుడు నువ్వు ఈరోజు అన్నావు ఇంకా కొంత భూమి నాదే ప్రభుత్వానికి సంబంధమే లేదంట కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇప్పటికైనా కష్టపడి మన ఏ మాట మాటికి అదే చెప్తున్నా చూడు నాకు కాదు మీకు కాదు చైర్మన్ గారికి కాదు కావాల్సింది ఏ ఏ పర్పస్ గురించి దీన్ని మనం నిర్మించుకున్నామో ఆ పర్పస్ నేను సార్ నేను ఒక చిన్న రిపోర్టర్ లోకల్ అయితే నేను వితౌట్ అనే ప్రూఫ్స్ అంటే కన్ఫామ్ లేని చెప్పను అనుకుంటా నేను ఇవాళ వరకు ఇది ఇది తీసే ఓ కాలనే వాళ్ళే ఓలేవి బోలే భయ్య హమారాయా లేకే చలియాదే బోలే బోలే से जाओ बोल के, नहीं नहीं तो नहीं ये से तो तो ये ये, ये